హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బోట్లో వచ్చేసి ఈ విధంగా కూర్చొని వెయిటింగ్ చేస్తున్నాం అన్నమాట. ఇద్దరికి ముగ్గురికి బోట్ అనేది వెళ్ళదంట. ఒక 15 మంది 10 మంది అయితే కానీ బోట్ అనేది వెళ్ళదమ్మా అని చెప్తున్నారు. అందుకోసం చెప్పడంతో ఇంకా కొందరు వస్తే వెయిటింగ్ చేద్దామని చెప్పేసి ఇక్కడ వచ్చి కూర్చున్నామన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ బోట్ పక్కన ఉండేది చిన్నది ఉంటుంది. దాంట్లో 3 నెంబర్స్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ అనేది వెళ్ళొచ్చు. అది 5 నిమిషాలు మాత్రమే ఉంటుందంట. ఇంక ఇది పక్కన ఉండే బోట్ అయితే కనుక 15 నిమిషాలు వరకు టైమింగ్ ఉంటుందని చెప్పేసి అంటుంటే మేము ముగ్గురం వెళ్ళి కొంతసేపు వెయిటింగ్ అనేది చేసామన్నమాట. చూడండి, బోట్లో అనేది ఇట్లా ఈ విధంగా సీట్ల కూర్చొని కూడా ఉండదన్నమాట. దానికి ఒకదానికి ఒకటి తాడుతోటి కట్టారనమాట. వాటర్లో గాలి వస్తున్నా కానీ ఒకదానికి ఒకటి పెద్దదానికి బోటు కట్టడం వల్ల చిన్నవి కూడా అక్కడే నిలిచిపోయాయి. ఈ విధంగా సెల్లలలో ఎవరు వాళ్ళు మునిగిపోయి ఉండారన్నమాట. వాటర్ మధ్యలో బోట్లు అనేది ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఉండడంతో పచ్చని కొండలు చెట్లు మధ్య వాటర్లో బోట్ అనేది చాలా మంచిగా ఉన్నిందనమాట. ఈ విధంగా మేము వెయిటింగ్ చేస్తుంటే ఒక ఇద్దరైతే మాత్రం వచ్చేసారన్నమాట. చూడండి, పచ్చని కొండలు గుట్టలు వాటర్లో బోట్ అనేది ఈ విధంగా కూర్చోండాము. ఇద్దరు వచ్చేసారనమాట. ఇంకా టైం అనేది పడుతుంది, ఇంకా కొందరు రావాలని చెప్పారని వాళ్ళు స్కూటీ అక్కడ పెట్టి వచ్చింటే కోత వచ్చేసి స్కూటీ అనేది ఓపెన్ చేసేస్తుంది. దాంట్లో ప్రసాదం ఉందంట. కోతులు అయితే కన్నా మరింత చాలా ఉన్నాయి అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకొక ఫ్యామిలీ అయితే మాత్రం వచ్చేసింది. అప్పుడు వాళ్ళతో పాటు వాళ్ళు వచ్చేసారు. ఇంకా మేము బోట్లేక్ అనేది వెళ్తున్నాము. కనీసం 10-15 మంది లేనిదే బోట్ అనేది వెళ్ళదంట. అందుకోసం అని చెప్పేసి ఇంకొక ఫ్యామిలీ కూడా వచ్చేసింది అనమాట. ఇప్పుడు వెళ్ళి కూర్చున్నాము. మరొక మంచి వీడియోతో మీ ముందుకు.